తెలంగాణ రాష్ట్రంలో ఫీజు రియంబర్స్మెంట్ అంశం దుమారం రేపుతోంది. ప్రభుత్వం ఇచ్చిన హామీ పూర్తి స్థాయిలో అమలు కాలేదని, మొత్తం బకాయిల్లో కనీసం 50% చెల్లించాలని డిమాండ్ చేస్తూ ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాలు మరోసారి సమ్మెకు దిగాయి. అయితే ఈ నేపథ్యంలో శుక్రవారం సీఎం రేవంత్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ప్రైవేట్ ఉన్నత విద్యా సంస్థలకు ఆయన వార్నింగ్ ఇచ్చారు. సహకరించాల్సిన వారు బంద్ పెడుతున్నారు. బంద్ పెట్టారు కదా, ఫీజులు అడగరా? మేము వచ్చిన తర్వాత బకాయి పెరిగినా కూడా వాటిని విడతల వారీగా చెల్లిస్తాం. విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడొద్దు అని ఆయన హెచ్చరించారు. ఇద్దరు కాలేజీ పెద్దలు పైరవీకి వచ్చారని, కానీ ప్రభుత్వం ఒత్తిడికి లోను కావడం లేదని చెప్పారు. విద్యా సేవ, వ్యాపారం కాదు. విద్యార్థులను వెనక్కి తిప్పడం ఎట్లానో నాకు తెలుసు. ప్రభుత్వంలో ఉన్నా కాబట్టి ఇప్పటి వరకు ఆ పని చేయలేదు, కానీ అవసరమైతే చూడాలి అని రేవంత్ రెడ్డి హెచ్చరించారు. ప్రైవేట్ కాలేజీల రాజకీయ అనుబంధాలపై కూడా వ్యాఖ్యానించారు రేవంత్ రెడ్డి. మీరు ఏ రాజకీయ పార్టీతో అంటకాగుతున్నారో నాకు తెలియదా? మాట్లాడుతున్న ముగ్గురి సంగతి కూడా నాకు తెలుసు. వచ్చే ఏడాది నుండి ఎన్ని డొనేషన్లు తీసుకుంటారో చూద్దాం అని అన్నారు. అధికారులపై కాలేజ్ యాజమాన్యాలు ఒత్తిడి తెస్తున్నాయంటూ ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులను తిడతారట. ఎట్లా తిడతారు? ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం, విద్యార్థుల భవిష్యత్తు పణంగా పెట్టొద్దు. విద్యార్థులపై బరువుగా మారే విధంగా డొనేషన్లు, ఫీజులు పెంచితే సహించమని స్పష్టం చేశారు. అరోరా కాలేజ్ రమేష్ కి ఎన్ని అనుమతి ఇవ్వాలి? మహబూబ్ నగర్ లో క్యాంప్ ఉంటది, హైదరాబాద్ లో అనుమతి ఇవ్వాలట అని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు.